శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శృంగేరి ఉభయ జగద్గురువుల ఆశీస్సులతోటిని అనేకమైనటువంటి కార్యక్రమాలని మన సత్సంగ సభ్యులందరము కూడా చేసుకుంటున్నాము. జగద్గురువులు సన్నిధానం వారి స్వర్ణోత్సవాల సందర్భంగా సన్నిధానం వారు శ్రీ శ్రీ విధుశేఖర భారతి స్వామివారు ఒక చక్కటి కార్యక్రమాన్ని మనందరినీ కూడా భగవంతుడికి అతి దగ్గరలో తీసుకువెళ్ళేటటువంటి ఈ కార్యక్రమాన్ని అతి సులువుగా ఎటువంటి రుసుము మనము ఖర్చు లేకుండా భగవద్భక్తితోటి మనస్ఫూర్తిగా చేసేటటువంటి కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇక్కడ మనము నల్లకుంట శంకర మఠం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. ఇది ఒకవైపు ఒక పత్రానికి ఒకవైపు రామనామము, మరొక వైపు శివనామము. శివకేశవ భేదము లేకుండా అందరూ కూడా దైవము అన్నది ఒక్కటే అన్నటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉండాలి అనేటటువంటి భావనతోటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనికి అందరూ కూడా సహకరించి ఎటువంటి వ్యయము లేదు కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక 10 నిమిషములు చక్కగా శివనామాన్ని తర్వాత రామనామాన్ని రాస్తూ 108 సార్లు లిఖించి ఆ యొక్క పత్రాలని మళ్ళీ మాకు అందచేయాలి. వీటిని శృంగేరిలో తోరణ గణపతి దేవాలయం పక్కన హరిహర క్షేత్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందులో ఇవన్నీ కూడా నిక్షిప్తం చేస్తారు. అందుకోసమని అందరూ కూడా భగవద్భక్తులందరూ కూడా శ్రద్ధతోటి చక్కగా భక్తితోటి వీటిని పూర్తి చేయాల్సిందిగా ప్రార్థన. వీటికి ఎటువంటి రుసుము అవసరం లేదు. మీరు ఎన్ని పత్రాలు కావాలంటే అన్నీ కూడా ఇవ్వడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే 275 ఊళ్ళల్లో శంకర జయంతి ఉత్సవాలు చేసాము. అన్ని ఊళ్ళల్లో కూడా ఇవి అందుబాటులో ఉంటాయి. దానికి ఎవరెవరిని అడగాలి అనేది ఫోన్ నెంబర్లు కూడా మేము గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పత్రాలను తీసుకుని వీటిని పూర్తి చేయవలసిందిగా ప్రార్థన.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.